ప్రధాన వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు karunakar sugguna గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఇన్ని రకాల దాడులు ఒక పక్క జరుగుతూ ఉంటే ఇంకొక పక్క మన వాళ్ళు, మన హిందువులు ఎదిరించి పోరాడాల్సినటువంటి స్థితిలో ఉన్న హిందువులు ఎలా ఉన్నారు అంటే, ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సైన్యంలో నేను కూడా ఉండి ఉంటే ఎంత బాగుండేది, లేదా స్వతంత్ర సమర యోధులతో పాటు నేను కూడా పోరాడి ఉంటే ఎంత బాగుండేది అని అనిపించిన వాళ్ళు చేయొత్తండి. ఈ భారతదేశానికి మేము ద్వారపాలకులం, ఈ సంస్కృతికి మేము ద్వారపాలకులం. దీన్ని ఎవరన్నా కబళించాలని ప్రయత్నం చేస్తే యమలోకం పోయిన తర్వాత యముడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే, నేను పలానా శివశక్తిలో పనిచేశాను, హిందుత్వం కోసం పనిచేశానంటే ఎలాంటి ఇంటరాగేషన్, ఇన్వెస్టిగేషన్ లేక డైరెక్ట్గా మిమ్మల్ని స్వర్గానికి తోలేస్తారు. ఈ ధర్మరక్షకులందరికీ కూడా హనుమంతుడు సైన్యాధిపతిగా ఉంటాడు. జై శ్రీరామ్. ఈ సందర్భంగా ఒక చిన్న కథ ఏదో గుర్తొచ్చింది, చిన్నప్పుడు విన్నాను. ఎవరో ఒక అతను నాలాంటోడు చుట్టాలింటికి పోయాడంట.
అక్కడ అరిసెలు వండి పెట్టారంట. ఇవి చాలా బాగున్నాయి, వీటిని ఏమంటారు అని అడిగారు. వీటిని అరిసెలు అంటారు అని చెప్పారు. ఇవి ఇంటికి వెళ్ళిన తర్వాత పెళ్ళంతో కూడా వండించుకుని తినాలి అని వాటి పేరు మర్చిపోకుండా అరిసెలు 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 అనుకుంటూ వస్తున్నాడంట. మధ్యలో ఎక్కడో చిన్న కాలువ వచ్చిందంట. కాలువ వస్తే ఆ కాలువ దూకుతూ హైలెస్సా అన్నాడంట. అక్కడి నుంచి హైలెస్సా హైలెస్సా అనుకుంటూ వచ్చాడంట. ఇంటికి వచ్చి నాకు హైలెస్సా వండిపెట్టు అని చెప్పి పెళ్ళాన్ని అన్నాడంట. హైలెస్సా ఏంటి అంటే నువ్వు హైలెస్సా వండుతావా చేస్తావా అని చావబోయాడంట. అలాగే నా వంతు వచ్చేటప్పటికి సభ ఏమో కానీ అందరికీ ఆకలి దంచుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఒక 5-10 నిమిషాల్లోనే ముగించేస్తాను. ఈ సభా ప్రాంగణానికి విచ్చేసి తమ యొక్క పవిత్ర హృదయంతో ఇక్కడ ఉన్న ధర్మరక్షకులందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళినటువంటి దత్తగిరి పీఠాధిపతి వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అలాగే వేదిక మీద సభా ప్రాంగణంలో ఉన్నటువంటి పెద్దలకు, మిత్రులకు, మహిళామూర్తులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందే సూర్యనారాయణమూర్తి గారు నేను చెప్దాం అనుకున్నటువంటి 2-3 విషయాలు ఆయన చెప్పేశారు ఆల్రెడీ. అందులో ఒక పాయింట్ కిక్ గురించి మాట్లాడారు, ఆ కిక్కే వేరప్ప అని చెప్పి. నేను ఈరోజు కూడా ఆ కిక్ గురించి చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడున్న మీ అందరికీ చాలామందికి అవగాహన ఉంది. మీరేమి ఇప్పుడు ఓనమాల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, మన ధర్మం మీద, సంస్కృతి మీద, చరిత్ర మీద జరుగుతున్నటువంటి దాడులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎన్ని కోణాల్లో జరుగుతూ ఉన్నాయి, వీటిని అడ్డుకోకపోతే వచ్చేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ అందరికీ తెలుసు కదా. మళ్ళీ మొదటి నుంచి చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా. వీటిని ఇలాగే చూస్తూ ఊరుకుంటే వచ్చే ప్రమాదాలు కూడా మీకు తెలుసు. దేశం ముక్కలవుతుంది. ఆల్రెడీ ప్రపంచంలో మిగిలి ఉన్నటువంటి ఏకైక hindu దేశం, అఫీషియల్గా ప్రకటించలేదు కానీ అనధికారికంగా hindu దేశం. ఈ hindu దేశంలోనే కొన్ని రాష్ట్రాల నుంచి హిందువులు పారిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాశ్మీర్ ఫైల్స్ సినిమాలు కూడా వచ్చాయి, కేరళ ఫైల్స్ కూడా వచ్చింది. రీసెంట్గా మొన్న మేము ఏలూరు వెళ్తే, ఆంధ్ర వెళ్తే ఏలూరులో ఉన్నటువంటి ఒక కాలనీ నుంచి కూడా హిందువులు పారిపోతున్నారు. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి ఆ క్రైస్తవులు మత మార్పిడి అయిన వారి యొక్క బాధలు పడలేక, వాళ్ళు మైకులతో చావు కొడుతుంటే ఆ గోలకి తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోతున్నారు. నేను వాళ్ళని ఒక ప్రశ్న అడిగాను, మీరు ఇక్కడి నుంచి ఎక్కడికో పారిపోతారు, మళ్ళీ అక్కడ కూడా గొట్టాలు పెడతారు, అక్కడి నుంచి ఎక్కడికి పారిపోతారు, నిలబడి పోరాడాలి కదా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీకు అవగాహన ఉన్నాయి. ఇన్ని రకాల దాడులు ఒక పక్క జరుగుతూ ఉంటే ఇంకొక పక్క మన వాళ్ళు, మన హిందువులు ఎదిరించి పోరాడాల్సినటువంటి స్థితిలో ఉన్న హిందువులు ఎలా ఉన్నారు అంటే, ఓ భర్త భార్యను పిలుస్తున్నాడంట, ఏమే మగ్గం గుంటలో పాముంది, మగోళ్ళు ఉంటే పిలవే అన్నాడంట. అదే నువ్వు కూడా మగాడివే కదా అంటే సమయానికి గుర్తు చేసావు కర్ర తీసుకురా అన్నాడంట.
అలా నువ్వు హిందువువి, నువ్వు పోరాడాలి అని ఎవరో గుర్తు చేయాల్సి వస్తుంది. అలాంటి స్థితిలో కొంతమంది సెక్యులర్ హిందువులు ఉన్నారు. కాబట్టి ఈ సభలు, ఈ ధర్మరక్ష దీక్షలు ఇవన్నీ కూడా అవసరం అవుతూ ఉన్నాయి. ఒక చిన్న విషయం అడుగుతున్నాను, మీకు ఎప్పుడైనా సరే రామాయణ కాలంలో రాముడితో పాటు యుద్ధం చేసినటువంటి వానర సైన్యం ఉంది కదా, ఆ వానర సైన్యంలో లేకపోతే ఆ సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదుడు ఇలాంటి వారిలో నేను కూడా ఉండి ఉంటే బాగుండేది అనిపించిందా ఎవరికన్నా? అనిపించిన వాళ్ళు చేయొత్తండి. అలాగే ద్వాపరయుగంలో కృష్ణుడితో పాటు పుట్టి ఉంటే, సాక్షాత్తుగా కృష్ణుడు నడుస్తూ ఉంటే ఆహా ఆయన చూస్తూ ఉంటే ఎంత బాగుండేది, ఆయనతో పాటు కౌరవ సైన్యం మీద యుద్ధం చేసిన వాళ్ళలో నేను కూడా ఉంటే ఎంత బాగుండేది అనిపించిన వాళ్ళు. సరే, త్రేతాయుగం ద్వాపరయుగం తీసేయండి. ఈ మధ్య కాలంలో ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సైన్యంలో నేను కూడా ఉండి ఉంటే ఎంత బాగుండేది, లేదా స్వతంత్ర సమర యోధులతో పాటు నేను కూడా పోరాడి ఉంటే ఎంత బాగుండేది అని అనిపించిన వాళ్ళు చేయొత్తండి. అయితే అలా అనిపించిన వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఒక పోరాటం జరుగుతుందో ఇది కూడా వాటితో ఏమాత్రం కూడా తక్కువ కాదు. ఈరోజు మనం చేస్తున్న పోరాటం గురించి ఒక 100 ఏళ్ల తర్వాత మాట్లాడుకుంటారు. ఆ రోజుల్లో మేము కూడా ఉండి ఉంటే ఈ మత మార్పిడి ముఠాల మీద, లవ్ జిహాద్ శక్తుల మీద పోరాడేటువంటి ఆ సైన్యంలో మేము కూడా ఉండి ఉంటే బాగుండేదని చెప్పి మన తర్వాతి తరాల వాళ్ళు అనుకుని తీరతారు. ఎందుకంటే నాకు కూడా అనిపించింది, నేను కూడా రామాయణ కాలంలో మహాభారత కాలంలో ఉండి ఉంటే బాగుండేది అని అప్పుడప్పుడు. కానీ ఆ రోజు ఎవరైతే ఆ రాక్షస మూకలు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా ఉన్నారు వాళ్ళు. కేసీఆర్ గారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు రాజకీయంగా, లంకలో ఉన్నటువంటి రాక్షసులందరూ చచ్చిపోయిన తర్వాత మేము అర్ధాయుష్తో చచ్చిపోతున్నాం, మరి మాకు న్యాయం కావాలి కదా అని అడిగితే ఆయన ఏదో రాజకీయంగా చెప్తారు. మనం ఎలా చెప్పవచ్చు అని అంటే, అప్పుడు రాములు వారు వాళ్ళకు వరం ఇచ్చారంట, కలియుగంలో పోయి పాస్టర్లుగా పుట్టండి అని చెప్పి రాక్షసులందరికీ వరం ఇచ్చారు. కాబట్టి ఆ రామాయణ మహాభారత కాలంలో ఉన్న రాక్షసులు ఓ వర్గంలో ఉన్నటువంటి గోవులను కోసుకుని తినేవారుగా, లేకపోతే మత మార్పిడి చేసినటువంటి పాస్టర్లుగా, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేటటువంటి లవ్ జిహాదీ మూకలుగా మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ రాక్షసులతో పోరాడుతున్నామంటే మనం కూడా ఆ కాలంలో ఉన్నటువంటి ఆ వానర సైన్యంతో, ఆ పాండవ సైన్యంతో సమానమే, లేకపోతే వాళ్ళల్లో మనం కూడా ఒక భాగంగా ఉండి ఉండవచ్చు. కాబట్టి మనకి ఈరోజు ఆ అవకాశం వచ్చింది. అయితే మరి ఈ పోరాటానికి వచ్చిన తర్వాత ఏ భావనతో మనం చేయాలి అనేది ఒక చిన్న పాయింట్ అండి. ఇక్కడ చాలామంది అనుకుంటారు మీరు త్యాగం చేయాలి, త్యాగం చేసి ధర్మం కోసం పోరాడాలి అని అంటూ ఉంటారు. త్యాగం చేయాల్సిన అవసరం లేదండి. మీరు ప్రపంచంలో ఏ పనన్నా చేయండి, కొంతకాలానికి బోరు కొడుతుంది, దాంట్లో కిక్ ఉండదు. కానీ ఒక హిందుత్వం కోసం పనిచేస్తుంటేనే మీకు లైఫ్ లాంగ్ ఒక మంచి కిక్ ఉంటుంది. అది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను.
ఇప్పుడు నేను వ్యక్తిగతంగా కొంత కుటుంబంతో గడిపేటువంటి సమయం కొంత మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ ఈరోజు నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఒక సొంత మనిషిలాగా, ఒక అన్నగా, తమ్ముడిగా, లేకపోతే ఒక కొడుకుగా భావించి ఎంతో ప్రేమాభిమానాలు చూపించినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు? కేవలం నేను ధర్మం కోసం పోరాడుతున్నాను, ధర్మం కోసం నిలబడ్డాను అనే ఒకే ఒక కారణంతో ఈరోజు ఎంతోమంది వాళ్ళ కుటుంబ సభ్యుడిగా భావించి, అంటే కొంతమంది అంటూ ఉంటారు, మేము సినిమా హీరోల మీద కూడా అంత అభిమానం ఉండదండి, కానీ ధర్మం కోసం నిలబడ్డ వారిని చూస్తే మాకు అంత అభిమానం ఉంటుంది అని చెప్పి వారు చెప్తూ ఉంటుంటే ఒక్కొక్కసారి మనకి హృదయం పులకరించిపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి గారు ఇంతకుముందు ఒక విషయం చెప్పారు, వీళ్ళు పూజారులు, భరతమాత కోసం నిలబడినటువంటి పూజారులు అని చెప్పారు కదా. నిజంగా భరతమాత కోసం ఒక పక్క ఆవిడికి ఛత్రం పట్టుకుని, ఇంకొక పక్క ఖడ్గం పట్టుకుని ఈ భారతదేశానికి మేము ద్వారపాలకులం, ఈ సంస్కృతికి మేము ద్వారపాలకులం, దీన్ని ఎవరన్నా కబళించాలని ప్రయత్నం చేస్తే దేనికైనా సిద్ధం అని ధైర్యంగా నిలబడితే వచ్చేటటువంటి కిక్కు ఇంకెక్కడా ఉండదు. ఇప్పుడు మనం సంపాదనకి ఎన్నో మార్గాలు ఉంటాయి, సంపాదించుకోవచ్చు, భోగాలు అనుభవించవచ్చు. మీకు విదేశాల్లో చాలామంది కోటీశ్వరులు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు విపరీతంగా సంపాదించేసి, విపరీతంగా భోగాలు అనుభవించేసి చివరికి మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మికతను ఎతుక్కుంటూ కాశీకి వస్తున్నారు. మీరు కాశీకి వెళ్తే ఎంతోమంది ఫారినర్స్తో మీరు చూడొచ్చు అక్కడ. కాబట్టి అంతిమంగా మనిషికి ఒక అర్థవంతమైనటువంటి ప్రయోజనాన్ని, అర్థవంతమైన జీవితాన్ని చూపించగలిగింది హిందుత్వం మాత్రమే. ఒక పర్సన్ ఒక సందర్భంలో నన్ను అడిగారు, మీ హిందుత్వం కోసం శివశక్తి పనిచేస్తున్నారు కదా, మరి ఈ శివశక్తితో కలిసి పనిచేస్తే నాకేంటి ప్రయోజనం ఏమైనా ఉంటుందా అని అడిగారు. భౌతికంగా ఈ లోకంలో ఎలాంటి ప్రయోజనం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మీరు పోయిన తర్వాత, యమలోకం పోయిన తర్వాత యముడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే, నేను పలానా శివశక్తిలో పనిచేశాను, హిందుత్వం కోసం పనిచేశానంటే ఎలాంటి ఇంటరాగేషన్, ఇన్వెస్టిగేషన్ లేకుండా డైరెక్ట్గా మిమ్మల్ని స్వర్గానికి తోలేస్తారు అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇది మనకు శాస్త్ర ప్రమాణం ఉంది. ఒక కర్తవ్యానికి కట్టుబడి ఒక యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది అని మన శాస్త్ర ప్రమాణం ఉంది. వాడు అధర్మ పక్షంలో యుద్ధం చేసినా సరే, కౌరవుల పక్షాన్ని యుద్ధం చేసినా వాడికి స్వర్గమే లభిస్తుంది, ఎందుకంటే యుద్ధంలో ప్రాణత్యాగం చేశాడు. అంటే ఒక అధర్మ పక్షంలో ఉండి ప్రాణత్యాగం చేసి, అంటే దానికోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన వాడికే స్వర్గప్రాప్తి ఉంటే, ధర్మం కోసం నిలబడి జీవితాంతం దానికి కట్టుబడిన వాడికి స్వర్గప్రాప్తి ఉంటుందని చెప్పడంలో ఏమన్నా అసంబద్ధంగా అనిపిస్తుందా? లేదు కదా. అయితే మరి ఈరోజు ధర్మరక్ష దీక్ష తీసుకున్నారు ఇక్కడ మిత్రులందరూ కూడా. మరి మనందరికీ కూడా శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఒక చిన్న ప్రశ్న, ఒక చిన్న సందేహం ఉండొచ్చు. మనం సాధన ద్వారా, వ్యక్తిగత క్రమశిక్షణ ద్వారా కొంత శక్తిని ఆర్జించవచ్చు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, దీన్ని వేదభూమి అంటారు, తపోభూమి అని కూడా అంటారు. మనకి పూర్వం ఎంతోమంది ఋషులు, మహర్షులు తపస్సంపన్నులు కొన్ని వందల సంవత్సరాలు, వేల వేల సంవత్సరాలు తపస్సు చేశారు ఈ భూమి మీద. వాళ్ళ తపస్సు ద్వారా ఆర్జించినటువంటి శక్తి ఎవరైతే ఈ ధార్మిక మార్గంలో ధర్మరక్షణకి కట్టుబడతారో మనందరికీ కూడా వారి యొక్క శక్తి అందుతుంది. అలా అందుతుంది కాబట్టే ఒక సాధారణ కార్యకర్తగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కూడా ఈరోజు ప్రపంచ ప్రఖ్యాత నేతగా, నాయకుడిగా ఎదిగారు. ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నో విలువైనటువంటి నిర్ణయాలు తీసుకునే స్థానంలో ఆయన కూర్చున్నారు అంటే ఆ తపస్సంపన్నుల యొక్క శక్తి, అర్హత ఉన్న వాళ్ళకి అందుతుంది. అలాగే ఇంకొక నేను నమ్మేది ఏంటంటే ఈ ధర్మరక్షకులందరికీ కూడా, మనందరికీ కూడా హనుమంతుడు సైన్యాధిపతిగా ఉంటాడు. ఎందుకంటే ఆయన చిరంజీవి, కలికాలంలో కూడా చిరంజీవిగా ఉన్నాడు. హనుమంతుడు దేనికి సహాయపడ్డాడు తన జీవితకాలం అంతా కూడా రామాయణంలో రాముడు పరిరక్షిస్తున్నటువంటి ధర్మానికి సహాయంగా ఉండి ఆయన వెంట నడిచాడు. అంటే రాముడు ఏం చేశాడు? యజ్ఞయాగాది క్రతువుల్ని కాపాడాడు రాక్షసుల దగ్గర నుంచి, అడవుల్లో తపస్సు చేసుకునేటువంటి సాధువుల్ని కాపాడాడు రాక్షసుల నుండి, దుర్మార్గం చేస్తున్నటువంటి రాక్షస సంహారం చేశాడు, అంటే ధర్మ సంస్థాపన చేశాడు. మరి అదే ధర్మ సంస్థాపన ఇప్పుడు జరుగుతుంది. అదే రామకార్యం ఇప్పుడు చేస్తున్న వారికి హనుమంతుడు ఎందుకు సహాయంగా ఉండడు? సహాయంగా ఉండడమే కాదు, సేనాధిపతిగా ఉంటాడు. కాబట్టి హనుమంతుడి యొక్క సారథ్యంలో, కలియుగంలో కూడా చిరంజీవిగా ఉన్నటువంటి హనుమంతుడి యొక్క సారథ్యంలో, గురువుల యొక్క మార్గదర్శనంలో మనం అందరం కూడా ఈ జైత్రయాత్రగా ముందుకు కదిలి ఈ యుద్ధాన్ని గెలవగలము అని నమ్మకంతో ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. మన శివశక్తి మీద ఒక పాట రాశారు మన శ్రీకాంత్ గారు. ఈరోజు పాడినటువంటి భరతమాత గురించిన వర్ణన కూడా చాలా అద్భుతంగా ఉంది. నేను కాపీ రైట్స్ ఇస్తే కనుక దాన్ని కూడా రికార్డ్ చేసి మన ఛానల్లో పెడతాను.